కర్నూలు జిల్లా 10వ తరగతి పరీక్ష కేంద్రాల వద్ద పటిష్టమైన పోలీస్ భద్రతా ఏర్పాట్లు. జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా ఈరోజు ప్రారంభమైన 10వ తరగతి పరీక్ష కేంద్రాల వద్ద ఆయా పోలీసులు పటిష్ట బందోబస్తు చేపట్టారు. పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. ప్రత్యేక పోలీస్ బృందాలచే పరీక్ష కేంద్రాల వద్ద పెట్రోలింగ్ చేపట్టడం, పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులు, పరీక్షల నిర్వహణ ఆయా స్కూళ్ల సిబ్బంది మినహా ఎవరిని ఆ పరిసర ప్రాంతాల్లోకి రాకుండా చర్యలు చేపట్టారు. పరీక్ష కేంద్రాల్లోకి వెళ్లే విద్యార్థులు ఎలాంటి సెల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను పరీక్ష కేంద్రాల్లోకి తీసుకువెళ్లకుండా క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. పరీక్షలు సజావుగా, సాఫీగా జరగడానికి జిల్లా ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి జిల్లా పోలీస్ శాఖ తరపున అన్ని కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు.